భారతదేశ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారు భారతదేశంలో ఉన్న మహిళలందరికీ కూడా ఉచితంగా గ్యాస్ కనెక్షన్ ఇచ్చేదానికి రెండు వేల పదహారు మే ఒకటో తేదీన ప్రధానమంత్రి ఉజ్వల పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఈ పథకం ద్వారా భారతదేశం మొత్తం ప్రస్తుతానికి పది కోట్ల యాభై లక్షల మంది మహిళలకి ఉచితంగా గ్యాస్ సిలిండర్, స్టవ్, రెగ్యులేటర్ ఇవ్వడం జరిగింది. అలాగే నెల్లూరు నగరంలో బీజేపీ చిన్న బజార్ కార్యాలయం నందు సుమారు ఇప్పటికీ నూట డెబ్బై ఆరు లబ్ధిదారులకి ఉచితంగా గ్యాస్ సిలిండర్, స్టవ్ ఇవ్వడం జరిగింది. ఈ పథకం ద్వారా స్థానిక మహిళలకి ఉపయోగం ఏంటంటే, ఏదైతే జనరల్గా సిలిండర్ తీసుకుంటామో సబ్సిడీ పదిహేను రూపాయలు, ముప్పై రూపాయలు వస్తుంది. కానీ ఈ పథకం ద్వారా ఎవరైతే తీసుకుంటారో లబ్ధిదారులకి మొదటి నెల ఫుల్ సిలిండర్ ఉచితంగా ఇస్తారు, స్టవ్ ఇస్తారు, రెగ్యులేటర్ ఇస్తారు. అలాగే సంవత్సరానికి పది సిలిండర్ కూడా సబ్సిడీ ప్రతి నెల కూడా మూడు వందల రూపాయలు సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఘనత మన భారతదేశ ప్రధానమంత్రికి చెందుతుంది. అలాగే నెల్లూరులో ఇప్పుడు దాకా సుమారు యాభై ఏడు వేల మందికి కూడా బెనిఫిషియర్స్కి ఇవ్వడం జరిగింది. ఈ పథకాన్ని కూడా అర్హులైన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా స్థానిక నగరంలో బీజేపీ కార్యాలయం వచ్చి వాళ్ళకి సంబంధించిన ఆధార్ కార్డుని, రేషన్ కార్డుని, రెండు ఫోటోలు యూజ్ చేస్తే వాళ్ళకి ఎలిజిబిలిటీ చూసి ఇక్కడే స్థానికంగా ఉన్న బీజేపీ కార్యాలయం వాళ్ళకి అన్నీ కూడా వివరాలు తీసుకొని వాళ్ళకి ఏమేమి కావాలో తీసుకుని డాక్యుమెంట్ తీసుకొని ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. దీనికి అందరూ కూడా ఎవరైతే నెల్లూరు నగరంలో కొత్తగా రేషన్ కార్డు అప్లై చేసిన వాళ్ళు కూడా దీనికి అర్హులే. గతంలో రేషన్ కార్డులు ఉండి వాళ్ళ తల్లిదండ్రుల మీద సిలిండర్ ఉన్నా ఇప్పుడు పెళ్ళైన తర్వాత కొత్త రేషన్ కార్డు వస్తుందో వాళ్ళందరూ కూడా దీనికి అర్హులే. దయచేసి అందరూ కూడా ఈ పథకాన్ని తీసుకోవాలా. అలాగే ఇరవై ఐదు లక్షల సిలిండర్ని, గ్యాస్ కనెక్షన్ని ఒక నెల ముందు నరేంద్ర మోడీ గారు దాన్ని మంజూరు చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా తొందరగా వచ్చి ఈ పథకాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
మోడీ గారు మాకు గ్యాసు, సిలిండరు, రెగ్యులేటరు అవన్నీ ఫ్రీగా ఇచ్చారు. Thank you Modi sir, ఇది మాకు చాలా ఉపయోగపడుతుంది.
గుండె సమస్యలకు ప్రతి సెకను విలువైనది. గుండెపోటుకు కేవలం ముప్పై నిమిషాల్లో అత్యాధునిక చికిత్స. ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ నాగేంద్ర కులారి గారి ఆధ్వర్యంలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ అత్యాధునిక ఎమర్జెన్సీ హార్ట్ కేర్ వైద్య సేవలు. Advanced cath lab, I C U care unit. N L Hospitals, Nellore. For emergencies call double nine double six eight zero one one zero eight zero eight six one two three two double eight double nine. N L Hospitals.